హాయ్ అండి అందరికీ, నేను మీ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని. ఈరోజు మనం Digital autism గురించి తెలుసుకుందాం. ఆటిజం తెలుసండి, Digital autism ఏంటి అని మీరు అనొచ్చు. అదేనండి, మనం పిల్లలకి తరచుగా ఫోన్ ఇస్తూ ఉంటాం కదా, దాని గురించి అనమాట. ఆటిజం అంటే మనకు కొంత తెలుసు, అది రేపటి వీడియోలో తెలుసుకుందాం. Digital autism అంటే ఏంటంటే, పిల్లలకి ఫోన్లు, ట్యాబ్లు, టీవీలలో ఎక్కువ సమయం గడిపించామనుకోండి, వాళ్ళ సహజంగా చేయాల్సిన యాక్టివిటీస్ అన్నీ చేయకుండా ఉంటారు. వాళ్ళు సహజంగా చేయాల్సిన యాక్టివిటీస్ చేయకుండా ఉండడం, పిల్లల్లో చురుకుదనం అనేది లేకుండా ఉండడం అనేది ఉంటుంది. దాన్నే Digital autism అంటారు. అది దేనివల్ల వస్తుంది? ముఖ్యంగా మన ఫోన్స్, ట్యాబ్స్, నెక్స్ట్ ల్యాప్టాప్స్, టీవీస్కి వాళ్ళకి ఇచ్చేసి మీరు ఆడుకోండి అని చెప్పడం వల్ల. ముఖ్యంగా ఇది ఎలాగ మనం ఐడెంటిఫై చేయాలి అని అంటే, పిల్లలు ఎదుటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు, పేరెంట్స్ కానీ లేకపోతే ఫ్రెండ్స్ కానీ ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు డైరెక్ట్గా వాళ్ళ I to eye contact అనేది లేకుండా మాట్లాడతారు. అంటే మనం మాట్లాడుతున్నప్పుడు మన కళ్ళల్లోకి చూడకుండా కిందకు చూడడం, నేల చూపులు చూడడం అలాంటివి చేస్తుంటారు అనమాట. అంటే వాళ్ళు ఏదైనా చేసేటప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంటే మనం పిలిచాము, ఏదో నవ్వుతున్న సంఘటనే అనుకోండి, వాళ్ళకి ఏదో చెప్పాము, అది నవ్వుకునే సంఘటన అయినా కానీ వాళ్ళ మొహంలో ఆ నవ్వు అనేది కనిపించదు అనమాట. అది ఒకలాంటి సైన్ అనమాట. అలాగే మనం వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ కానీ, వాళ్ళు ఏదైతే ఆడుతున్నారో ఫోన్ తోటి, ట్యాబ్ తోటి, అది తీసేసుకున్నాం అనుకోండి, వాళ్ళు చాలా కోప్పడతారు, చాలా విసుక్కుంటారు, పిల్లలు ఏడ్చేస్తారు, చాలా మారం చేస్తారు. అది ఇచ్చే వరకు వాళ్ళు అలా చేస్తానే ఉంటారు. ఇంకొకటి ఏంటంటే, మనతో మనుషులతో మాట్లాడడం కన్నా మనం ఏదైతే గ్యాడ్జెట్ ఇచ్చామో ఆ ఫోన్ తోటి, ఆ ట్యాబ్ తోటి ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. నెక్స్ట్ ఇంకా పిల్లలతోటి యాక్చువల్గా చిన్న పిల్లలు ఇంకా నలుగురు ఐదుగురు పిల్లలతోటి ఆడుకోవడానికి ట్రై చేస్తారు యాక్చువల్గా. అలా కాకుండా అసలు బయటికి వెళ్ళడానికే ఇష్టం ఉండదు వాళ్ళకి. పక్కన ఫ్రెండ్స్తో కానీ, ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, పేరెంట్స్తో కూడా మాట్లాడడానికి ఇష్టపడరు. బయట ఆడుకోవడానికి అస్సలు ఆసక్తి చూపించదు అనమాట. ఇవి వాళ్ళకు ఉండే లక్షణాలు. అసలు ఈ సిచ్యువేషన్ ఎలా వస్తుంది? మనము మన పిల్లలకి ఏం చేస్తున్నాము, ఆ సిచ్యువేషన్ ఎలా వస్తుంది? పిల్లలకి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా మనము ఫోన్ ఇచ్చేస్తాము. ముఖ్యంగా చాలామంది పేరెంట్స్ చెప్పేది ఏంటంటే, పిల్లలు భోజనం చెయ్యట్లేదండి, వాళ్ళకి ఇచ్చేస్తున్నాము, ఫోన్ ఇస్తే దాంట్లో వీడియోస్ చూసుకుంటూ భోజనం తింటున్నారు, పడుకునేటప్పుడు కూడా ఆడుకున్నంతసేపు ఆడుకొని తర్వాత పడుకుంటున్నారు, ఏది ఫోన్ తోటి. ఎందుకంటే వీళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉంటారు. పేరెంట్స్ ఏదైతే వర్క్ చేసుకుంటున్నారో, లేకపోతే పిల్లలు బాగా ఏడిపించే పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఫోన్ ఇస్తే సైలెంట్గా ఉంటారు. ఆ కారణాల వల్ల పిల్లలకి ఎక్కువ ఫోన్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. దానివల్ల ఎక్కువగా ఇలాంటి పరిస్థితులు అనేవి వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్కి పిల్లలతో మాట్లాడే టైం కూడా లేకపోవడం. ఈ సిచ్యుయేషన్ ఎందుకు వస్తుంది అని అంటే ఈ రీజన్స్ ఏంటంటే, ఒకటి ఫోన్లు ఎక్కువగా లిమిట్ లేకుండా ఇవ్వడం. రెండోది ఏంటంటే పిల్లలతోటి పేరెంట్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మాట్లాడే తీరిక లేకపోవడం అన్నమాట. అంటే మన వర్క్స్ మనకు ఉంటాయి, మన పనులు మనకు ఉంటాయి. వర్కింగ్ ఉమెన్ అయినా వర్కింగ్ మెన్ అయినా లేకపోతే ఇంట్లో ఉండే వాళ్ళైనా కానీ వాళ్ళ వర్క్స్ వాళ్ళకు ఉండడం వల్ల పిల్లలకి సరైన టైం అనేది కేటాయించలేకపోతున్నారు. దానివల్ల ఏంటి, ఇదిగో ఫోన్ ఇస్తాను ఆడుకో వెళ్ళి అని చెప్తారు. ఇంకా ఆ పిల్లలు ఫోన్కి అలవాటు పడిపోతారు. ఇది ఒక రీజను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బయట ఆడుకునే అవకాశం లేకపోవడం. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో, ఇప్పుడున్న ప్రజెంట్ కరెంట్ సిచ్యుయేషన్లో మనం ఉండడానికి వసతి చాలా తక్కువగా ఉంటుంది. ఇంకా బయటికి వెళ్ళి గ్రౌండ్, ఇంటి ముందు ప్లేస్ ఎక్కడ ఉందండి? అవునా? అది ఒక మెయిన్ రీజన్ అనమాట. బయటికి వెళ్ళి ఆడుకునే అవకాశం లేకపోవడం కూడా ఒక మెయిన్ రీజన్ పిల్లలకి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రెస్ట్రిక్షను. ఎంత చిన్న పిల్లలైనా కానీ వాళ్ళకు ఒక రెస్ట్రిక్షన్ అనేది ఉండాలి. అంటే నువ్వు ఈ టైం వరకు ఫోన్తో ఆడుకో, ఈ 5 మినిట్స్ ఆడుకో, తర్వాత నాకు ఫోన్ ఇచ్చేయాలనేది చెప్పలేకపోతున్నారు పేరెంట్స్ అతి గారాభం వల్ల. ఆ గారాభం ఏం చేస్తుందండి, పిల్లల్ని చాలా సప్రెస్ చేస్తుంది. రేపు పొద్దున వాళ్ళు మెంటల్లీ చాలా డిస్టర్బ్ అవుతారు, ఫిజికల్లీ డిస్టర్బ్ అవుతారు. అది మనకి తెలియట్లేదు యాజ్ ఏ పేరెంట్. ఎందుకంటే అతి గారాభం, అమ్మో పిల్లోడు ఏడ్చేస్తాడేమో, ఏడిస్తే ఏమవుతుంది, ఒక్క దెబ్బేస్తే ఆగుతాడు కదా. అది ఆ 2 నిమిషాలు టైం కూడా మనం వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాము. ఇది మెయిన్ రీజన్. చాలామంది ఏమనుకుంటారంటే ఇది చైల్డ్ ఆటిజం ఏమో అనుకుంటారు. అంటే వాళ్ళ బిహేవియర్ ఇలా ఉంది కాబట్టి అది చైల్డ్ ఆటిజం అనేది ఉంటుంది కదా అలా అనుకుంటారు. కాదండి, ఇది Digital autism. ఎందుకంటే మనమే ఫోన్లు, ట్యాబులు టెక్నికల్గా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని మనమే ఒక డిసీజ్ కండిషన్లోకి నెట్టేస్తున్నాం మనకు తెలియకుండానే యాజ్ ఏ పేరెంట్. ఇది చాలా వరకు తగ్గించుకుంటే పిల్లలు అనేవాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. దీనికి ప్రివెన్షన్ ఏంటి అని అంటే, దీనికి ట్రీట్మెంటే లేదా అండి, ప్రివెన్షనే లేదా అండి అని అంటే ఉంది. మనము ఆ స్క్రీన్ టైంని తగ్గించేయాలి. పిల్లలకి ఆ స్క్రీన్ టైంని తగ్గించేస్తే నిదానంగా, ఒకేసారి లాగేసుకున్నాం అనుకోండి వాళ్ళు చాలా అగ్రెసివ్ అయిపోతారు వాళ్ళకున్న కండిషన్ని బట్టి. మన పిల్లలు ఎలాగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు, మన పిల్లలు ఇంట్లో ఎలా ఉంటున్నారు, మనతో ఎలా ఉంటున్నారు, వాళ్ళ సిబ్లింగ్స్ అక్క చెల్లెలతోటి అక్క తమ్ముళ్ళతోటి ఎలా ఉంటున్నారు అనేది మనం చూసుకుంటూ ఉండాలి. వాళ్ళకి బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉందనుకోండి, అప్పుడు ఇవన్నీ తగ్గించేసుకోవచ్చు. అలాగే స్క్రీన్ టైంని తగ్గిస్తే ఇది కొంచెం అనేది తగ్గడానికి అవకాశం ఉంది ఈ Digital autism అనేది. అంటే ఒకేసారి లాగేసుకోకుండా చిన్న చిన్నగా, నాన్న నువ్వు ఈ 5 మినిట్స్ ఆడుకో, తర్వాత మమ్మీకి ఇచ్చేయాలి. ఈ 5 మినిట్స్ నెక్స్ట్ డే 4 మినిట్స్ అవ్వాలి, నెక్స్ట్ డే 3 మినిట్స్ అవ్వాలి, నెక్స్ట్ డే 1 మినిట్ అవ్వాలి. లాస్ట్కి ఆ 1 మినిట్ కూడా లేకుండా మనము అతనికి పిల్లలకి అలవాటు చేసేయాలి. ఇంకా వద్దు ఫోన్ వద్దు నాన్న, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకో, లేకపోతే నాతో ఆడుకోనే చెప్పగలిగితే పేరెంట్స్ కొంతవరకైనా మనం ఈ Digital autism బారి నుంచి మన పిల్లల్ని మనం రక్షించుకోవచ్చు. As a health care worker ఇది నేను చాలా మందిలో చూశాను కాబట్టి చెప్తున్నాను. దయచేసి మీ పిల్లలకి స్క్రీన్ టైంను తగ్గించండి. తగ్గిస్తే వాళ్ళు హెల్తీగా ఉంటారు. ఇది ఒక హెల్త్ కేర్ వర్కర్గా మీ అందరికీ నేను చెప్పే ఇన్ఫర్మేషను. Thank you. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.